దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు రావాల్సినటువంటి పెండింగ్ స్కాలర్షిప్లు 8,000 కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నాయి. ఈ స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి కూడా ఫ్రీ బస్ పాస్లు ఇవ్వాలని చెప్పేసి, పెంచిన బస్ ఛార్జీలు తగ్గించాలని, అట్లాగే ఈ కోస్గి మండల కేంద్రంలో మహిళా డిగ్రీ కళాశాలని మంజూరు చేశారు. దానికి సొంత భవనం లేదు, సొంత భవనం కూడా ఏర్పాటు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి, అట్లాగే ఈ కోస్గి మండల కేంద్రంలో ఎస్ఎంహెచ్ ఇంటర్మీడియట్ కళాశాలలు విద్యార్థులు, డిగ్రీ కళాశాల విద్యార్థులు ఇక్కడ ఉండి చదువుకోవడానికి ఎస్ఎంహెచ్ హాస్టళ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి, అట్లాగే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలలో విచ్చలవిడిగా ఫీజుల దోపిడీని వ్యతిరేకిస్తూ ఫీజుల నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు మధ్యాహ్నం భోజనాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి ఈ డిమాండ్లకు పరిష్కారం చూపాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.